డెబ్బై రెండవ అఖిల భారత సహకార వారోత్సవాలలో భాగంగా ఉలిందకొండ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం నందు పిఐసి చైర్మన్ యుద్ధం వెంకటరమణ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డివిజనల్ సహకార అధికారి కర్నూలు చెన్నమ్మ హాజరయ్యారు. ముందుగా సహకార సంఘం యొక్క జెండా ఎగురవేశారు. సహకార సంఘాలు రైతుల శ్రేయస్సుకు సంబంధించి చేపడుతున్న కార్యక్రమాలను అందరికీ అర్థమయ్యే రీతిలో వివరించారు. డైరెక్టర్లు నాగరాజు, మురళి, కేడీసీసీబీ బ్రాంచ్ మేనేజర్లు, ఫీల్డ్ ఆఫీసర్, డిఎల్సీ డిఎల్సీఓ కార్యాలయ క్రెడిట్ సెక్షన్ సూపరింటెండెంట్ జయాకర్, సంఘ సీఈఓ హరీఫ్, గ్రామ రైతులు, కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి డిసిఓ చెన్నై సార్ గారికి, చెన్నమ్మ మేడం గారికి, సూపరింటెండెంట్ జయాకర్ సార్ గారికి, కేడీసీసీ బ్యాంక్ మేనేజర్ శ్రీమతి రమాదేవి గారికి, విజయ సింహారెడ్డి సూపర్వైజర్ స్వప్న మేడం గారికి, ఇక్కడికి వచ్చినటువంటి రైతులకు డెబ్బై రెండవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. అంతేకాదు, ఈ సొసైటీలో ఇప్పటివరకు మా సీఈఓ గారు అందరికంటే చాలా ఫాస్ట్ రైతులను సతాయకుండా చేసినందుకు మా సీఈఓకి ధన్యవాదాలు. అంతేకాదు, సీఈఓ ఎక్కడ ఉన్నా మామూలు అందరూ ఫస్ట్ సీఈఓ చాలా స్లో అని చెప్పారు. మాకు రామయ్య సార్ కూడా అన్నాడు, మీ సీఈఓ కొంచెం స్లో అన్నాడు. కానీ అందరికంటే మా సీఈఓనే ఫాస్ట్ ఉండి మా డైరెక్టర్లతో సంప్రదించుకొని, నాతో సంప్రదించుకొని, ఏ కార్యక్రమాన్ని ఇబ్బంది పెట్టకుండా, ఏ రైతుని ఇబ్బంది పెట్టకుండా ఇమ్మీడియట్లీ లోన్లు శాంక్షన్ చేసుకున్న మొన్న జరిగినటువంటి ఒక ఆర్టీంగ్ వల్ల ఒక పదిహేను రోజుల పాటు పాపం చాలా సఫర్ అయినాడు. అందుకోసం రైతులు కానీ కొంచెం ఆయన్ని ఏమనుకోదండి. ఆ ఆర్టీంగ్ ఉన్నప్పుడు ఎక్కడ లోన్లు తీయడానికి అవకాశం లేదు కాబట్టి ఆయన ఆ పదిహేను రోజులు తప్ప మిగతా టైంలో ఫైల్ పెట్టిన వారం లోపే రైతులకు లోన్లు శాంక్షన్ చేసి అమౌంట్ కానీ పాపం దగ్గరుండి ఇప్పించి వారు ఎటువంటి ఇబ్బందులు వేస్తున్నందుకు సీఈఓకు చాలా thanks. అంతేకాకుండా ఇప్పుడే మేడం గారు బాగుండాలనే ఉద్దేశంతో చేస్తున్నందుకు ఆయన చాలా కృషి చేస్తున్నాడు. రైతు గురించి బాగా ఆలోచించి ఎటువంటి ఇబ్బంది ఉన్నా ఒకవేళ నా దగ్గర రండి నేను చేస్తాను, మనం కట్టకపోతాము అది మన సివిల్ మీద ఎఫెక్ట్ అవుతుంది. మనకు సొసైటీకి సహకరి సొసైటీ కాదు ఎక్కడ బ్యాంక్ అయినా సరే సహకరించి టయానికి కట్టుకొని రెన్యువల్ చేసుకొని నెక్స్ట్ ఇయర్ తీసుకుంటే చాలా బాగుంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.